ఈ ప్రభుత్వం ఏర్పడి 12 మాసాలు దాటి 13వ మాసంలో పడ్డటువంటి సందర్భంలో మీ ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో చేయలేని పనుల్ని సంవత్సరం లోపల చేస్తున్నటువంటి పనులను జీర్ణించుకోలేక ముంపు గ్రామాల్లో ప్రధాన సమస్యకి ఇందిరమ్మ ఇల్లు 4690 ఇచ్చుకుంటే రాజన్న ఆలయానికి ఏటా 100 కోట్లు ఇస్తానని దేవుడికి శతభూమి పెట్టి ఇవ్వని వాళ్ళు, డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టుకున్న 5,04,000 ఇస్తాను ఇవ్వని వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. అంటే చేసేవాడిని నడిచేవాడిని ప్రజలలో వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతులకు ఈరోజు భయపడే వారు చేస్తున్న కార్యక్రమం తప్ప మరొకటి కాదని మాట సందర్భం చెప్తూ 10,000 పైచిలుకు నిర్వాసితులకు వాళ్ళు ఇచ్చిన మాట తప్పితే మనం ఇంచుమించు 4696 ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల చొప్పున 234 కోట్లు మంజూరు చేసుకుంటే ఇంకా 5,000 ఎప్పుడు ఇస్తామంటున్నారు. అరే 10 ఏళ్లలో ఒకటి ఇయ్యలే, 12 నెలలు మేము సగం ఇచ్చినాం కదా అంటున్నాం. ఇంకా సగం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మేము ఇప్పటికే చెప్పినాం. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఈ ఆందోళన జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. ఏటా 100 కోట్ల రాజన్న ఆలయానికి ఇవ్వలే, మనం ఇంచుమించు మన 45 కోట్లతో రోడ్డు వెడల్పు, 77 కోట్లతో ఆలయ విస్తరణ, 35 కోట్లతో అన్నదాన సత్రానికి సంబంధించి భూమి పూజ చేసుకుంటే కట్టగింపుగా ఆలయ విస్తరణ ఎందుకు చేసుకుని చెప్పి అంటారో తెలియని ముచ్చట. కానీ ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు మనం చూస్తున్నాం. ఈ రోజు ఏదో పత్రికలో ఒక వార్త వచ్చింది, వీటికి సమాధానం చెప్పాలని. నేను ఇప్పటికీ చెప్పిన సమాధానం బహుశా వాళ్ళు చూడకపోతే నేనేం చేయాలి? పేరు ముందు నమస్తే, తర్వాత తెలంగాణ పెట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి రోత రాతలు, పిచ్చి కథనాలు, ప్రజలను డైవర్షన్ చేసేటువంటి ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ మెప్పు పొందడానికి చేసేటువంటి కథనాలు. 10 సంవత్సరాల వాళ్ళు కోడెలు స్వచ్ఛంద సంస్థల పేరిట వ్యాన్లలో కుక్కిరించి పంపించేవాళ్ళు. మేము వచ్చినాక 1900 పైచిలుకు కోడెలు రైతులకు అప్పచెప్పింది. అరే అక్కడక్కడ ఒక రైతు కక్కుర్తి పడి నలుగురు పేర్లు ఐదుగురు పేర్లు తీసుకోలేక నమ్ముకుంటే మనం కేసు కూడా పెట్టినాం. ఇది మా ప్రభుత్వ చిత్తశుద్ధి ఉంటుంది. కోడెలు రైతులకు అందజేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తీసుకొచ్చింది.
రాజన్న ఆలయానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మంత్రులు వస్తే అదే పిచ్చి రాతలు రోత కథనాలు రాసినటువంటి పత్రిక మళ్ళీ రోజు అడుగుతుంటే చెప్పిన, రాజన్న డబ్బులు అన్నా పైస వృధా కాలేదు, కాదు, కాబోదు, నేనున్నా అని చెప్పిన మాట కూడా చెప్పిన. ఇంకా వివరణ ఎందుకు ఇస్తలేవని చెప్పిన ఈరోజు ఇది ప్రశ్న పడుతుంది. నేనేమన్నా మొన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టిన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం కలెక్టరేట్ పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కబ్జా గురైంది నేను ఆరోపణ చేస్తున్నా అన్నా. ఎకరం భూమిని కాగితం ఉంటే 2 ఎకరాలు ఉందని చెప్పాను. తప్పైతే వచ్చి టేబుల్తో కొలిసి నాకు కరెక్ట్ ఉందని చెప్తే దానికి అర్థం, కానీ దాన్ని డైవర్షన్ చేయడానికి నేను ఆరోపణ చేస్తున్న 1000 కోట్ల ప్రభుత్వ భూమి ప్రైమ్ టైం లొకేషన్ లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కట్టబెట్టినావు. పట్టణంలో నేను దోసుకుంటా, పల్లెటూరు మీకు దోసి పెడతా అనే విధంగా మీ 10 ఏళ్ల పరిపాలన ఉంది. దానికి నిదర్శనం 200 పైచిలుకు ఎకరాలు ప్రభుత్వ భూమిని తిరిగి ప్రభుత్వ ఖాతాలో ప్రభుత్వం వేసుకుని చెప్పిన. ఇంత ఖచ్చితంగా ఇంత నిర్మాణాత్మకంగా మీ కథనాలు ప్రజలకు సంబంధించిన ఆస్తులు కాబడే అంశం చెప్తే వాళ్ళ వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడిన మాటలు రాతలు ఏదైతే రాసిండ్రో ఆశ్చర్యం వేస్తుందని చెప్పని అంటున్నా. ముంపు గ్రామాలకి 4609 మంది ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం మీకు ఇష్టం లేదా అని అడుగుతున్నా. ఆలయ విస్తరణ చేయడానికి మీరు చేసే ప్రయత్నం మీకు ఇష్టం లేదా అని అడుగుతున్నా. మీ హయాంలో కాని పని మేము చేస్తున్నాం. మలక్పేట రిజర్వాయర్కి సంబంధించినటువంటి మీ హయాంలో నిధులు ఇవ్వకపోతే మీరు తీసుకొచ్చేస్తున్నాం. శ్రీపాద ప్రాజెక్ట్ కింద మరిపల్లి ప్రాజెక్ట్ పనులు నాగేపల్లి దగ్గర ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మీరు చూడండి, మరిపల్లి దగ్గర ప్రాజెక్టు ముమ్మరంగా పనులు సాగుతున్నాయి. కలిగొండ సూరం దగ్గర ముమ్మరంగా కొనసాగుతుంది. లచ్చంపేట దగ్గర పోయే సర్వ దగ్గర కాలువ పనులు జరుగుతున్నాయి. ఎందుకు 10 ఏళ్ల పడావడ్డీ అంటే దానికి సమానం చెప్పలేక ఆడలేక ఓడ మధ్యలో అన్నట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు ఇక్కడ కూడా అంటుంది కదా, సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ మాట్లాడి పట్టించుకోకండి, మన పని మనం చేసుకుంటూ వెళ్దాం. ఇంకా ఏదైతే దరఖాస్తుల స్వీకరణ కూడా వివరణ ఎందుకు ఇస్తలేమంటున్నారు. ఈరోజు కొంతమంది ఏదో కొదురుపాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో పెట్టినటువంటి దానికి సమాధానం చెప్పాలంటున్నారు. అరే వాళ్ళు ప్రజా సమస్యలు పరిష్కారం కాబట్టి జిల్లాలో ప్రభుత్వం విప్పున్నాడు ఇవ్వాలని చెప్పి నాలుగు దరఖాస్తు ఇవ్వడానికి ప్రయత్నం చేసిరేమో. ఒకవేళ అక్కడ ఆ దరఖాస్తు పేరిట జరిగినటువంటి అక్రమం ఉంటే వెలికితే ఆయనపై చర్య తీసుకోవడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దరఖాస్తు ఇచ్చినంత మాత్రమే అవినీతి జరిగిందని చెప్పండి ఎట్లా అనే మాట ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ అడుగుతా ఉన్నా. మీ నాన్నమ్మ ఊరే కదా, నువ్వు చిన్నప్పుడు ఆడుకున్న ఊరు కొదురుపాకలో ఆ గ్రామస్తులు గ్రామ పంచాయతీలో కూర్చొని నా పేరు మీద ఒక దరఖాస్తు రాస్తే ఎందుకు నీకు కుట్టో అంటున్నా. అరే ఒక బీసీ బిడ్డను ఎమ్మెల్యే అయినా ప్రభుత్వం పైన మా బిడ్డ మా సహచరుడు మాకు న్యాయం చేస్తారని చెప్పి నా పేరు దరఖాస్తు రాసిండేమో. నా నాన్నమ్మ ఊర్లో నేను చిన్నప్పుడు అక్కడ ఆడుకున్న ఊర్లో కిరాణా దుకాణంలో చాక్లెట్ కొనుక్కున్న ఊర్లో ఆదిశ్వరంలో బీసీ అతనికి కాగితం రాసని చెప్పని కడుక్కుంటా అని అడుగుతున్నాను. అక్కడ ఒకవేళ తీసుకున్న దరఖాస్తు తీసుకున్నది ఇబ్బంది చేసినట్టే అప్పుడు మాట్లాడాలి తప్ప దరఖాస్తు ఇస్తే కూడా తప్పే ఉండే విధంగా ఇంకా ఈ విధమైనటువంటి అంటే ఈ రోజు వచ్చిన కథనాలు సమాజం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
మేము ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తాం. 13 మాసాలు తల్లి మీరు చూస్తున్నారు, ఒక్కరోజు కూడా సెలవు పెట్టలేము తల్లి. 13 మాసాలు మీరు ఇచ్చినటువంటి పదవితోటి ప్రజాక్షేత్రంలో ఉంటున్న ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తున్నా. ఇంచుమించు 1000 కోట్లతో అభివృద్ధి చేసినామంటే వివరాలు ఏమంటున్నారు. ఇవాళ పత్రికలు చదివినా ఆనాడే నీ కండ్ల కట్టినట్టుగా 700 పైచిలు కోట్లకు భూమి పూజ చేసినాం, శిలాఫలకాలు ఉన్నాయి. అదే సాక్ష్యం. 323 కోట్లు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో 2024 బడ్జెట్ పుస్తకం ఉంది, చూసుకో. నమస్తే తెలంగాణ 1000 కోట్లు వెండిందా లేదా అని అడుగుతుంది. ఇంకా ఈజీఎస్ కలపలే, కళ్యాణ లక్ష్మి కలపలే, ఇవన్నీ కలిపితే ఇంకా దాటిపోతాయి. అంటే.